హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కోపంతో రగిలిపోతూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ ముందుగా ఇంటికి వస్తాడు. అసలు భూమి గగన్ని ప్రేమిస్తుంది అని మీకు ఎవరు చెప్పారు అని కృష్ణప్రసాద్ శరత్చంద్రని నిలదీస్తూ ఉంటాడు. ఇంకెవరు, నా అపూర్వ చెప్పింది అని శరత్చంద్ర అంటాడు. ఇదే అంటే మీతో వచ్చిన తిప్పలు. మీరు ఎవరు ఏం చెప్పినా కూడా గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ముందుగా ఈ అపూర్వ ఏం చెప్తే అది మీరు గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ఆ మహాతల్లి శోభచంద్ర గారు చనిపోతూ తన కూతుర్ని ప్రాణాలతో ఉండేలా చాలా జాగ్రత్తగా వదిలిపెట్టి వెళ్ళిపోయారు. మీ కూతురు బ్రతికి రాకుండా దాచిపెట్టి ఎవరో తెలుసా? ఈ అపూర్వ గారే. ఈ అపూర్వ గారి వల్లే మీకు ఈ నీ కూతురు ఇంకా ప్రాణాలతో బ్రతికే ఉందన్న విషయం కూడా మీరు తెలుసుకోలేకపోయారు. ఈ అపూర్వ చేతిలో మీరు కీలు బొమ్మగా మారిపోయారు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి అని కేపీ శరత్చంద్రతో అరుస్తూ చేయి చూపిస్తూ నిలదీస్తూ ఉంటాడు. దాంతో శరత్చంద్రకి చాలా కోపం వస్తుంది. వెంటనే కేపీ చెంప పగలగొడతాడు. వెళ్ళు, నా కంటికి కనిపించకుండా బయటికి వెళ్ళిపో అని అరవటంతో ఇక కేపీ తల దించుకొని చాలా బాధపడుతూ బయటికి అడుగు పెట్టేస్తాడు. ఇదంతా చూస్తున్న అపూర్వ చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత భూమి గగన్ ఇద్దరు హాస్పిటల్లోకి వచ్చేస్తూ ఉంటారు. అప్పుడు భూమి ఫోన్ చెక్ చేసుకొని, అదేంటి నాన్న దగ్గర నుండి చాలా మిస్డ్ కాల్స్ ఉన్నాయి అని, హలో నాన్న చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. భూమి అర్జెంటుగా నీతో మాట్లాడాలి, అర్జెంటుగా ఇంటికి రావా అని అడుగుతూ ఉంటే అలాగే నాన్న అని ఉంటుంది. ఇంటికి వచ్చిన తర్వాత భూమి శరత్చంద్రకి దొరికిపోతుందా లేకుంటే తప్పించుకొని కవర్ చేసేసుకుంటుందా అన్నది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము.